చేయడం జరిగింది. 15 దుకాణాల్లో 3 కిరాణా అంగళ్ళలో 26 కేజీలు మార్క్ చేస్తున్న బియ్యం బస్తాల్లో 25 కేజీలు గాను, 26 కేజీలు మార్క్ చేసిన 23 కేజీలు గాను ఉండటం గుర్తించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వెజిటబుల్ కూరగాయలు అమ్మే వాళ్ళు ఒక ఇద్దరు కాటాలకు ముద్రలు వేయించుకోకపోతే వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది. అలాగే బేకరీల మీద 2 బేకరీల్లో తూకాలు ఉపయోగించే కాటాలకు సీలు వేయించుకోకపోతే వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది. మిగతా చికెన్ దాంట్లో చికెన్ షాపులు కూడా 2 షాపుల్లో ముద్ర లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు, మొత్తం మీద 11 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న వాళ్ళంతాను చాలా వరకు సీళ్ళు వేయకుండా వాడడం కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఇన్స్పెక్షన్స్ చేసి కేసులు నమోదు చేసి, దీనివల్ల ప్రజలకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాటా సీలు వేసి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తాలు ప్యాకింగ్లో ఉన్న వస్తువులు కొనేటప్పుడు అది తూకం వేసి తీసుకోవాలి. 25 కేజీలుగా ఉన్న బియ్యం 25 కేజీలు ఉన్నాయో లేవో మీరు ఒకసారి చూసుకొని, అలాగే ఎరువులు కూడా చూసుకొని చెక్ చేసి తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉపయోగించే కాటాలని డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరానికి ఒకసారి తనిఖీ చేయించి ముద్ర వేయించుకొని వాడుకోవాలి. అలా లేని పక్షంలో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోబడుతుంది.
సార్, ఇప్పుడు ఒక్కొక్కరికి ఫైన్ ఎంత వేశారు సార్?
ఫైన్ వాళ్ళు చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది, అంత ఫిక్స్డ్ అని ఏమి ఉండదు.
అంటే మినిమం?
వ్యాపారాలు బట్టి దానికి తగ్గట్టుగా వ్యాపారాలు వేస్తాం.
మినిమంగా ఎంత ఉంటుంది సార్ ఈ రోజు వరకు మీరు తనిఖీ చేశారు కదా?
అదే తనిఖీ చేసినవన్నీ చికెన్ షాప్కి అయితే ఒక విధంగా పనిష్మెంట్ ఉంటుంది, కూరగాయల వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, కిరాణా వాళ్ళకి వాళ్ళు చేసే వ్యాపార లావాదేవీలు బట్టి ఫైన్ వేయటం జరుగుతుంది.
మేము వాటర్ టోటల్గా ఎంత ఉంటుంది కదా సార్ అమౌంట్ పెనాల్టీ?
ఏమండి,
ఇంకా కంపెనీ కాలేదు.
ఇంకా అయిన తర్వాత ఇంకా అవ్వలేదు కదా.
మనకి ఎంఆర్పి ఆడ
మర్రిపాడు మండలంలో స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా దుకాణాల్లో ఒక 15 దుకాణాల్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. 15 దుకాణాల్లో 3 కిరాణా అంగళ్ళలో 26 కేజీలు మార్క్ చేస్తున్న బియ్యం బస్తాల్లో 25 కేజీలు గాను, 26 కేజీలు మార్క్ చేసిన 23 కేజీలు గాను ఉండటం గుర్తించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వెజిటబుల్ కూరగాయలు అమ్మే వాళ్ళు ఒక ఇద్దరు కాటాలకు ముద్రలు వేయించుకోకపోతే ఆయన వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది. అలాగే బేకరీల మీద 2 బేకరీల్లో తూకాలు ఉపయోగించే కాటాలకు సీలు వేయించుకోకపోతే వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది. మిగతా చికెన్ దాంట్లో చికెన్ షాపులు కూడా 2 షాపుల్లో ముద్ర లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు, మొత్తం మీద 11 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న వాళ్ళంతాను చాలా వరకు సీళ్ళు వేయకుండా వాడడం కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఇన్స్పెక్షన్స్ చేసి కేసులు నమోదు చేసి దీనివల్ల ప్రజలకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాటా సీలు వేసి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తాలు ప్యాకింగ్లో ఉన్న వస్తువులు కొనేటప్పుడు అది తూకం వేసి తీసుకోవాలి. 25 కేజీలుగా ఉన్న బియ్యం 25 కేజీలు ఉన్నాయో లేవో మీరు ఒకసారి చూసుకొని, అలాగే ఎరువులు కూడా చూసుకొని చెక్ చేసి తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉపయోగించే కాటాలని డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరానికి ఒకసారి తనిఖీ చేయించి ముద్ర వేయించుకొని వాడుకోవాలి. అలా లేని పక్షంలో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోబడుతుంది.
సార్ ఇప్పుడు ఒక్కొక్కరికి ఫైన్ ఎంత వేశారు సార్?
ఫైన్ వాళ్ళు చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది, అంత ఫిక్స్డ్ అని ఏమి ఉండదు.
అంటే మినిమం
వ్యాపారాలు బట్టి దానికి తగ్గట్టుగా వ్యాపారాలు వేస్తాం.
మినిమంగా ఎంత ఉంటుంది సార్ ఈ రోజు వరకు మీరు తనిఖీ చేశారు కదా?
అదే తనిఖీ చేసినవన్నీ చికెన్ షాప్కి అయితే ఒక విధంగా పనిష్మెంట్ ఉంటుంది, కూరగాయల వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, కిరాణా వాళ్ళకి వాళ్ళు చేసే వ్యాపార లావాదేవీలు బట్టి ఫైన్ వేయటం జరుగుతుంది.
మేము వాటర్ టోటల్గా ఎంత ఉంటుంది కదా సార్ అమౌంట్ పెనాల్టీ?
ఏమండి,
ఇంకా కంపెనీ కాలేదు కదా.
ఇంకా అయిన తర్వాత ఇంకా అవ్వలేదు కదా.
మనకి ఎంఆర్పి ఆడ
మనకే లాసు, ప్రజలకే మేలు.
మర్రిపాడు మండలంలో స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా దుకాణాల్లో ఒక 15 దుకాణాల్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. 15 దుకాణాల్లో 3 కిరాణా అంగళ్ళలో 26 కేజీలు మార్క్ చేస్తున్న బియ్యం బస్తాల్లో 25 కేజీలు గాను, 26 కేజీలు మార్క్ చేసిన 23 కేజీలు గాను ఉండటం గుర్తించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వెజిటబుల్ కూరగాయలు అమ్మే వాళ్ళు ఒక ఇద్దరు కాటాలకు ముద్రలు వేయించుకోకపోతే వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది. అలాగే బేకరీల మీద 2 బేకరీల్లో తూకాలు ఉపయోగించే కాటాలకు సీళ్ళు వేయించుకోకపోతే వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది. మిగతా చికెన్ దాంట్లో చికెన్ షాపులు కూడా 2 షాపుల్లో ముద్ర లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు, మొత్తం మీద 11 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న వాళ్ళంతాను చాలా వరకు సీళ్ళు వేయకుండా వాడడం కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఇన్స్పెక్షన్స్ చేసి కేసులు నమోదు చేసి దీనివల్ల ప్రజలకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాటా సీలు వేసి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తాలు ప్యాకింగ్లో ఉన్న వస్తువులు కొనేటప్పుడు అది తూకం వేసి తీసుకోవాలి. 25 కేజీలుగా ఉన్న బియ్యం 25 కేజీలు ఉన్నాయో లేవో మీరు ఒకసారి చూసుకొని, అలాగే ఎరువులు కూడా చూసుకొని చెక్ చేసి తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉపయోగించే కాటాలని డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరానికి ఒకసారి తనిఖీ చేయించి ముద్ర వేయించుకొని వాడుకోవాలి. అలా లేని పక్షంలో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోబడుతుంది.
సార్ ఇప్పుడు ఒక్కొక్కరికి ఫైన్ ఎంత వేశారు సార్?
ఫైన్ వాళ్ళు చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది, అంత ఫిక్స్డ్ అని ఏమి ఉండదు.
అంటే మినిమం?
వ్యాపారాలు బట్టి దానికి తగ్గట్టుగా వ్యాపారాలు వేస్తాం.
మినిమంగా ఎంత ఉంటుంది సార్ ఈ రోజు వాళ్ళు మీరు తనిఖీ చేశారు కదా?
అదే తనిఖీ చేసినవన్నీ చికెన్ షాప్కి అయితే ఒక విధంగా పనిష్మెంట్ ఉంటుంది, కూరగాయల వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, కిరాణా వాళ్ళకి వాళ్ళు చేసే వ్యాపార
మేము వాటర్ టోటల్
లావాదేవీలు బట్టి ఫైన్ వేయటం జరుగుతుంది.
టోటల్గా ఎంత ఉంటుంది కదా సార్ అమౌంట్ వాళ్ళు పెనాల్టీ?
ఏమండి,
ఇంకా కంపెనీ కాలేదు.
ఇంకా అయిన తర్వాత ఇంకా అవ్వలేదు కదా.
మనకే లాసు, ప్రజలకే మేలు.
మర్రిపాడు మండలంలో స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా దుకాణాల్లో ఒక 15 దుకాణాల్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. 15 దుకాణాల్లో 3 కిరాణా అంగళ్ళలో 26 కేజీలు మార్క్ చేస్తున్న బియ్యం బస్తాల్లో 25 కేజీలు గాను, 26 కేజీలు మార్క్ చేసిన 23 కేజీలు గాను ఉండటం గుర్తించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వెజిటబుల్ కూరగాయలు అమ్మే వాళ్ళు ఒక ఇద్దరు కాటాలకు ముద్రలు వేయించుకోకపోతే వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది. అలాగే బేకరీల మీద 2 బేకరీలో తూకాలు ఉపయోగించే కాటాలకు సీళ్ళు వేయించుకోకపోతే వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది. మిగతా చికెన్ దాంట్లో చికెన్ షాపులు కూడా 2 షాపుల్లో ముద్ర లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు, మొత్తం మీద 11 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న వాళ్ళంతాను చాలా వరకు సీళ్ళు వేయకుండా వాడడం కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఇన్స్పెక్షన్స్ చేసి కేసులు నమోదు చేసి దీనివల్ల ప్రజలకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాటా సీలు వేసి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తాలు ప్యాకింగ్లో ఉన్న వస్తువులు కొనేటప్పుడు అది తూకం వేసి తీసుకోవాలి. 25 కేజీలుగా ఉన్న బియ్యం 25 కేజీలు ఉన్నాయో లేవో మీరు ఒకసారి చూసుకొని, అలాగే ఎరువులు కూడా చూసుకొని చెక్ చేసి తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉపయోగించే కాటాలని డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరానికి ఒకసారి తనిఖీ చేయించి ముద్ర వేయించుకొని వాడుకోవాలి. అలా లేని పక్షంలో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోబడుతుంది.
సార్ ఇప్పుడు ఒక్కొక్కరికి ఫైన్ ఎంత వేశారు సార్?
ఫైన్ వాళ్ళు చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది, అంత ఫిక్స్డ్ అని ఏమి ఉండదు.
అంటే మినిమం?
వ్యాపారాలు బట్టి దానికి తగ్గట్టుగా వ్యాపారాలు వేస్తారు.
మినిమంగా ఎంత ఉంటుంది సార్ ఈ రోజు వాళ్ళు మీరు తనిఖీ చేశారు కదా?
అదే తనిఖీ చేసినవన్నీ చికెన్ షాప్కి అయితే ఒక విధంగా పనిష్మెంట్ ఉంటుంది, కూరగాయల వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, కిరాణా వాళ్ళకి వాళ్ళు చేసే వ్యాపార లావాదేవీలు బట్టి ఫైన్ వేయటం జరుగుతుంది.
మేము వాటర్ టోటల్గా ఎంత ఉంటుంది కదా సార్ అమౌంట్ వాళ్ళు పెనాల్టీ?
ఏమండి,
ఇంకా కంపెనీ కాలేదు కదా.
ఇంకా అయిన తర్వాత ఇంకా అవ్వలేదు కదా.
ఇంకా.